పిల్లలు మీ పిల్లలేనా?
నడుము మీద వేసి మొయ్యాలండి, అస్సలు లెగలేరు. భోజనం కానీ స్నానం కానీ బాత్రూమ్ కానీ ఏమీ తెలియదు. చిన్నపిల్లల్లాగా అన్నీ చేయాలి. ఇప్పుడు ఎత్తు దించలేక సెత్తులేక చాలా బాధపడుతున్నాను.
మీరున్నంత వరకు పిల్లలకి పర్వాలేదు, మరి తర్వాత పరిస్థితి ఏంటి వీళ్ళకి?
అదే మేడం బాధపడుతాను. ఇప్పుడే ఎవరు అడగలేదు మమ్మల్ని ఎలా ఉన్నారు తిన్నారు, ఆ వచ్చిన పెన్షన్తో అలా బతుకుతున్నాం. బోలెడు మంది కుటుంబం ఉన్నారు కానీ ఎవరు హెల్ప్లు కానీ సాయం కానీ ఏమని చాలా బాధపడుతున్నాను.
ఎవరెవరు ఉన్నారమ్మా?
అడిగే వాళ్ళే లేరు నాకు.
అన్నతమ్ములు అలా ఎవరు లేరమ్మా నీకు? ఉన్నారు కానీ ఎవరు రావట్లేదు, అస్సలు రావట్లేదా? మామూలుగానే చెల్లి ఎలా ఉంది, చెల్లి పరిస్థితి ఎలా ఉంది కదా, చెల్లికి తోడు ఎవరు లేరు కదా, ఎల్ల పడుతుంది పిల్లలతో, బాగోపోయినా ఎవరు రారు.
కనీసం అడగైనా అడగరండి ఎవరు.